కాలానికి అనుగుణంగా పంటలు సాగు చేస్తేనే అధిక దిగుబడులు సాధించేటువంటి అవకాశం ఉంటుంది. ఏదో పంట వేస్తున్నామన్నట్లు వేస్తే అందులో దిగుబడులు రాక రైతులు నష్టపోయేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. ప్రస్తుతం మనతో పాటు కృషి విజ్ఞాన కేంద్రం మామ్నూర్ ఆగ్రోనమీ సైంటిస్ట్ డాక్టర్ సౌమ్య గారు ఉన్నారు. ఆమెను అడిగి ఈ సీజన్లో ఏ పంట వేస్తే దిగుబడులు వస్తాయనేటువంటి విషయం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
ప్రస్తుతం అయితే జనవరి ఈ సమయంలో ఏ పంటలకు అనుకూలం?
ప్రస్తుతానికైతే చాలామంది రైతులు మొక్కజొన్న ఆల్రెడీ వేసేసి ఉన్నారండి. ప్రస్తుత సమయం అయితే మనకి నువ్వులు వేసుకోవడానికి ఎంతో అనుకూలమైన సమయము. జనవరి రెండో పక్షంలోకి వచ్చాం కాబట్టి జనవరి రెండో పక్షం నుంచి ఫిబ్రవరి పదిహేనో తారీఖు వరకు కూడా మనము నువ్వులు వేసుకోవడానికి సరైన అవకాశము. అట్లాగే ఈ వేసవిలో నువ్వుల సాగు చేసుకున్నట్లయితే మనకి అధిక దిగుబడులు పొందుకునే అవకాశం ఉందండి. మామూలుగా మిగతా సీజన్ల కంటే కూడా వేసవిలో ఎక్కువగా మనకి ఈ ఈ నువ్వులు అనేది అధిక దిగుబడిని మనం సాధించుకోవచ్చు.
నువ్వుల సాగు అనే దానికి ఈ చుట్టుపక్కల అన్ని నెలలు అనుకూలమా మేడం?
దీంట్లో నేలలు కనుక చూసుకున్నట్లయితే అండి, మురుగు నీరు సౌకర్యము సౌకర్యం ఉన్న ఎటువంటి నేలైనా కూడా అనుకూలమే. తేలికపాటి నేలలు, తర్వాత మురుగునీరు పోయే నేలలు మనకి ఈ సాగుకి అనుకూలంగా ఉంటాయి.
సాధారణంగా రైతులంతా ఈ మధ్యకాలంలో పత్తి కానీ మొక్కజొన్న కానీ ఇలాంటివి వేస్తున్నారు. మరి నువ్వుల సాగు అనేటువంటిది చేపట్టడం జరుగుతుందా?
నువ్వుల సాగు అనేది చాలా కొద్దిమంది రైతులు మాత్రమే చేపడతా ఉన్నారండి. సో ప్రతిసారి అదే పనిగా అంటే వరి లేకపోతే పత్తి వేస్తున్నారు, పత్తి తర్వాత మొక్కజొన్న వేస్తున్నారు. సో ఇట్లా కాకుండా ఒకసారి పంట మార్పిడి చేసుకుంటే మనకి కూడా మన నేల నేలని ఇంకో అవకాశం ఇచ్చినట్లుగా ఉంటుంది. అట్లాగే మనం ఇందాక అనుకున్నట్టుగా మనకి నువ్వులు వేసుకోవడానికి ఇది అనుకూలమైన సమయం. అట్లాగే వేసవిలో మనకేంటంటే ఒక రెండు మూడు నీటి తడులు ఇవ్వ ఇవ్వగలిగినట్లయితే మనకి పంట వేసుకునే అవకాశం ఉంది.
మేడం, ఈ సమయంలో సాగు వివరాలు చెప్పండి.
నువ్వుల సాగు విషయానికి వస్తే అండి, మనకి ఎకరానికి దాదాపుగా నువ్వుల సాగుకి రెండున్నర కిలోల విత్తనం సరిపోతుంది. ఈ రెండున్నర కిలోల విత్తనాన్ని మనము దానికి సరిపడా మూడు వందల ఇసుకతో కలుపుకొని మనం నేలలో వేసుకోవాల్సిన అవసరం ఉంది. సో విత్తనాన్ని వేసుకునే ముందు ఖచ్చితంగా మనం మన నేలని రెండు నాలుగు సా రెండు నుంచి నాలుగు సార్లు వరకు చక్కగా దున్నుకొని చదును చదును చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో మెత్తగా చేసుకున్న తర్వాత అప్పుడు ఈ రెండున్నర కిలోల విత్తనాన్ని మూడు వంతుల ఇసుకతో కలుపుకొని మనము వరుసల మధ్యలో క్రమం చూసుకున్నట్లయితే ముప్పై సెంటీమీటర్ల వేయడంలో, అట్లాగే మొక్కల మధ్యలో పదిహేను సెంటీమీటర్ల వేయడంలో మనము ఈ విత్తనాన్ని పైన పై పైన విత్తుకోవచ్చు. సో ఈ ఇలాగ విత్తుకున్న తర్వాత మనం విత్తిన వెంటనే ఒక నీటి తడి ఇవ్వాల్సిన అవసరం ఉందండి. అట్లాగే విత్తన విత్తనాన్ని మనం విత్తుకున్న తర్వాత మనము పంట ఒక ఇరవై రోజుల వరకు కూడా ఎటువంటి కలుపు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. కనుక మొక్క విత్తిన వెంటనే, అంటే మనం విత్తనాన్ని విత్తుకున్న వెంటనే మనం పెండిమితాలిన్ అనే కలుపు మందును లీటరు నీటికి ఒక four to five M L litre నీటి కలుపుకొని పిచికారీ చేసుకుంటే పంట ఒక ఇరవై రోజుల వరకు కూడా మనకి ఎటువంటి కలుపు లేకుండా ఉంటుంది. అట్లాగే తర్వాత మనకి మళ్ళీ కలుపు వస్తే, గడ్డి జాతి కలుపు గనక వస్తే మనం క్విజాలోఫాపిథైల్ అనేది లీటర్ నీటికి ఐదు ఎంఎల్ చొప్పున కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనం కలుపు నివారణ చేపట్టొచ్చు. అట్లాగే ఈ కలుపు నివారణ చేపట్టినప్పుడే మనము మొక్కలు ఎక్కువగా మొక్కలు గమనించినట్లయితే అధిక మొక్కలను కూడా పదిహేను నుంచి ఇరవై రోజుల లోపు అధిక మొక్కలను కూడా తీసేసుకొని ముప్పై రోజులప్పుడు ఒకసారి మనం అంతర్కృషి చేసుకున్నట్లయితే మనకి మంచి తద్వారా మనకి చివరి కాలంలో మంచి దిగుబడులు పొందుకునే అవకాశం ఉంది. సో ఇందులో ముఖ్యంగా ఏంటంటే చివరి దుక్కిలో ఎరువుల యాజమాన్యానికి వస్తే చివరి దుక్కిలోనే మనము ఎకరానికి ఒక ముప్పై ఐదు కేజీల యూరియా, అట్లాగే ఒక యాభై కేజీల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, అట్లాగే ఒక పదమూడు కేజీల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ని చివరి దుక్కిలో మనం అందించాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఈ దీనితో పాటు మొక్క ఒక ముప్పై రోజుల దశకి వచ్చినప్పుడు మనము యూరియాని ఒక ఒక పద్దెనిమిది కేజీల యూరియాని పైపాటుగా మనం అందించినట్లయితే మనకి తద్వారా మంచి దిగుబడులు పొందుకునే అవకాశం ఉందండి. సో దీని ఇది మనకి ఎరువుల యాజమాన్యానికి వస్తే తద్వా తర్వాత మనం నీటి యాజమాన్యానికి గనక వచ్చినట్లయితే పంట పూత మీద ఉన్నప్పటి నుంచి మనము నీటి తడులు ఇవ్వగలిగినట్లయితే మంచి దిగుబడులు పొందుకునే అవకాశం ఉంది. ఆ పంట పూత దశలో ఒకసారి, కాయ ఏర్పడే దశలో ఒకటి, కాయ గట్టిపడే దశలో ఒకసారి మనం మూడు తడులు అందించగలిగినట్లయితే మనం మంచి దిగుబడులు పొందుకునే అవకాశం ఉంది. ఇందులో రైతులు గమనించవలసింది ఏంటంటే ఎక్కువ నీటి తడి ఇచ్చినట్లయితే, అధికంగా నీటి తడి ఇచ్చినట్లయితే ఎక్కువ శాఖీయ ఉత్పత్తి అవుతుంది. ఈ శాఖీయ ఉత్పత్తి మనకు అనవసరం కాబట్టి అవసరానికి మేరకు మాత్రమే మనం నీటి తడులు అందించుకోవాల్సిన అవసరం ఉందండి. సో వీటితో పాటు మనకి కొన్ని పురుగులు తెగులు వచ్చే అవకాశం ఉంది. సో ఈ పురుగులలో ముఖ్యంగా మనకి తామర పురుగులు గమనించడం జరుగుతుంది. ఈ రసం పీల్చే పురుగులలో తామర పురుగులు, ఇట్లాంటి రస తామర పురుగులు, పేనుబంక, అట్లాగే బీహారీ గొంగలి పురుగు, తర్వాత కోడు ఈగ ఇట్లాంటివన్నీ మనం గమనించడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఈ రసం పీల్చు పురుగు పురుగుల నివారణకు విత్తన శుద్ధి అనేది ఖచ్చితంగా మనం చేపట్టాల్సిన అవసరం ఉన్నది. సో ఒక కేజీ విత్తనానికి ఐదు ఎంఎల్ ఇమిడాక్లోప్రిడ్తో గనక మనం విత్త విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ఒక పంట ఇరవై రోజుల వరకు కూడా మనకి రసం పీల్చు పురుగుల బారి నుంచి మన పంటను కాపాడుకోవచ్చు. అట్లాగే వీటితో పాటు తెగుళ్ళ నివారణకు గాను మనము మ్యాంకోసెబ్ కేజీ విత్తనానికి మూడు గ్రాముల మ్యాంకోసెబ్తో గనక విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మనకి ఆ వేరుకుళ్ళు, కాండం కుళ్ళు మొదలగునవి రాకుండా మన పంటను మనం కాపాడుకునే అవకాశం ఉందండి. సో ఈ రకంగా సో వీటి యాజమాన్యం గనక మనం చేపట్టినట్లయితే తద్వారా మంచి దిగుబడులు పొందుకునే అవకాశం ఉంది. సో ఈ నువ్వులలో కూడా మనకి రెండు రకాలు ఉన్నాయి, తెల్ల నువ్వులు ఉన్నాయి, నల్ల నువ్వులు ఉన్నాయి. సో తెల్ల నువ్వులు మనకి అధికంగా ఎగుమతికి ప్రాధాన్యత కలిగి ఉన్నవి. సో జేసీఎస్ టెన్ ట్వంటీ అనే రకము జగిత్యాల నుంచి విడుదలైంది. జగిత్యాల తిల్వన్ అని దీన్ని అంటారు. ఇది మామూలుగా మిగతా రకాలు సుమారుగా మనకి రెండు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై కేజీలు ఎకరానికి పొందుకునే అవకాశం ఉంది. కానీ ఈ జేసీఎస్ టెన్ ట్వంటీ అనేది సుమారుగా అందాజుగా ఒక ఐదు క్వింటాల ఎకరానికి దిగుబడి పొందుకునే అవకాశం ఉంది. సో ఈ పంట మనకి దాదాపుగా తొంభై రోజుల్లో మనకి పంట అయిపోతుంది కాబట్టి ఈ మంచి రకాలను వేసుకొని మనం మంచి దిగుబడులు పొందుకునే అవకాశం ఉందండి. సో వీటిని పంట మనం కోసిన కోసిన తర్వాత కూడా ఆ పంటలో తేమ శాతాన్ని ఒక ఎనిమిది శాతం వరకు కూడా తగ్గించుకోవాలి ఖచ్చితంగా. ఎనిమిది శాతం తేమ వచ్చిన తర్వాత తగ్- తగ్గించుకొని ద- వాటిని మనం గోనె సంచుల్లో నిల్వ చేసుకొని ఈ గోనె సంచుల పైన కూడా మలాతియాన్ పొడిని మనం చల్లుకున్నట్లయితే మనకి ఈ ఎక్కువగా కాలం ఆ, ఎక్కువ కాలం మనకి నువ్వులు మన దగ్గర ఉండే అవకాశం ఉందండి.
nuvvulasaagu అనేది ఎన్నేళ్ల పంట, ఎకరంలో ఎంత దిగుబడి సాధించేటువంటి అవకాశం ఉంటుంది?
నువ్వులు మనం ఇందాక చెప్పుకున్నట్లుగా సుమారుగా ఎనభై ఐదు నుంచి తొంభై రోజుల పంట కాలం అండి. సో నువ్వులు ఆ, దాదాపుగా రెండు వందల యాభై కేజీల నుంచి నాలుగు వందల యాభై కేజీల వరకు కూడా మనకి ఎకరానికి దిగుబడి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ జేసీఎస్ ట్వంటీ ట్వంటీ అనే రకము చక్కగా పండించినట్లయితే, మంచి యాజమాన్య పద్ధతులు చేపట్టినట్లయితే మనకి ఐదు క్వింటాల నుంచి ఏడు క్వింటాలు ఎకరానికి దిగుబడి పొందుకునే అవకాశం ఉందండి. ఈ జేసీఎస్ టెన్ టెన్ ట్వంటీ, శ్వేత మొదలగునవి ఇవైతే తెల్ల గింజ రకాలు. ఆ, అట్లాగే ఈ గౌరీ, ఎలమంచలి ఇట్లాంటివి అయితే గోధుమ రంగు గింజ రకాలు.